No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా అంటే చాలా మంచి పర్ఫార్మెన్స్ కలిగిన ఒక మంచి కోడిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన వీడియోస్ కూడా నేను మన గ్రూప్లో అయితే పెట్టడం జరిగిందండి. ఇంకా మన గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంది. కోడి యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పూల ఫ్రెండ్స్. కోడి యొక్క రంగు వచ్చేసి డేగ పూల. సైజ్ చూసుకున్నట్లయితే ఎత్తు వచ్చేసి ఇరవై ఒక్క అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు నుండి మూడున్నర కేజీలు. వయసు వచ్చేసి పన్నెండు నెలలండి. నిక్కచ్చిగా ఒక సంవత్సరం వయసు కలిగిన కోడి. రేపు పండగ కట్టుకోవడానికి బాగుంటుంది. పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం కూడా చూసాము, గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే గుడివాడ అండి. కృష్ణా జిల్లా గుడివాడ నుండి బ్రదర్ కిషోర్ గారికి సంబంధించిన కోడి ఇది. బ్రదర్ అయితే ఎప్పుడు కూడా కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూనే ఉన్నారు. ఆల్మోస్ట్ పెట్టినవన్నీ సేల్ అయిపోవడం జరుగుతుంది. జెన్యూన్ పర్సన్, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, తీసుకోవచ్చు. అలాగే కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.